పెద్దాపురం మండలం వడ్లమూరు గ్రామంలో గ్రామ సర్పంచ్ దేవళ్ల దుర్గాలక్ష్మి సతీష్ ఆధ్వర్యంలో ప్రజావేదిక వంద రోజుల పాలనా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు, బీజేపీ కన్వీనర్ విత్తనాల వెంకటరమణలు పాల్గొని వంద రోజుల పాలనలో అభివృద్ధి సంక్షేమాన్ని వివరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారని, ప్రజాపాలనపై అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ ప్రజల బాగోగులే ధ్యేయంగా పనిచేస్తుందన్నారు. గ్రామానికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే తెలియజేయాలని ఎమ్మెల్యే కోరారు. అనంతరం వివిధ శాఖల అధికారులు కూటమి ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ ఫలాలు, ప్రవేశపెట్టిన పథకాలపై వివరాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వడ్లమూరు గ్రామ ప్రజలు, వివిధ శాఖల అధికారులు, నాయకులు, పలు గ్రామాల సర్పంచులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రెండు వందలు చేసాడు ఈయన వచ్చి, మళ్ళీ దాన్ని తీసి పాడేసి వంద రూపాయలకి ఇచ్చేలాగా, అలాగే మంచిది ఇచ్చేలాగా ఇవాళ చర్యలు తీసుకోవడం జరిగింది. ఇసుక పాలసీ, ఇసుక వేల వేల టన్నులు బయటకు వెళ్ళిపోయినాయి, అందరూ బాగుపడ్డారు. ఇవాళ ఇసుక పాలసీలో కూడా మీరు ఇసుక కావాలంటే ఆన్లైన్ చేసుకుంటే మీ ఇంటికి ఇసుక వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం, అది కూడా ఒకటో తారీఖు నుంచి అన్నీ కూడా సెటిల్ అవుతాయని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకే కనపడుతుంది, మార్పు కనపడుతుంది. శానిటేషన్ విషయంలో ఎక్కడ ఒప్పుకోవట్లేదు, మనం కూడా ఒప్పుకోవట్లేదు, బాగోకపోతే ఊరుకోవట్లేదు. ఖచ్చితంగా రోడ్డు మీదకి వెళ్ళండి, రోడ్డు మీదకి వెళ్ళి శానిటేషన్ బాగు చేయండి అని చెప్పి చెప్తున్నాం. జాగ్రత్త చేయమని చెప్తే ఇక్కడ ఇక్కడ డిపార్ట్మెంట్లు ఉన్నాయి, ఇక్కడ అగ్రికల్చర్ ఉంది, అగ్రికల్చర్లో మొన్న వరదల్లో రియాక్ట్ చేసి ఏది కావాలో అది ఇచ్చారు. అలాగే my ICDS ఉంది, అంగన్వాడీలో సరైన ఫుడ్ పెడుతున్నారా లేదా, మన బిల్డింగ్లు ఉన్నాయా లేవా అన్నీ కూడా ప పరిశీలించి మనకి మన నియోజకవర్గాలు అన్నీ కూడా బాగు చేయడం సిద్ధంగా ఉన్నాం. హార్టికల్చర్ ఉంది, ఎక్కడైనా మొక్కలు కావాల్సిన వాడికి మొక్కలు ఇచ్చి వేళ గ్రీనరీగా ఉండాలని చెప్పి ఆలోచనతో మనం అది ఉన్నాం. పళ్ళ పళ్ళ మొక్కలు అయితే మనకు ఆదాయం వస్తుందని చెప్పి పళ్ళ మొక్కలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మరి కరోనా డిపార్ట్మెంట్ ఉన్నాయి, ఎండిఓ గారు కానీ మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ ఇవన్నీ కూడా సక్రమంగా పనిచేసి మన రోడ్లన్నీ కూడా సక్రమంగా ఉండాలి, ఉండా ఉండే విధంగా తీసుకున్నాం. అలాగే సెక్రటరీస్ అందరూ ఇక్కడ వాలంటీర్లు ఉండేవారు. అలాగే ఇలా ఆఫీస్ స్టాఫ్ ఉంది, సెక్రటరీ ఉంది. గ్రామ గ్రామ సమస్యల పరిష్కారం కోసం వాళ్ళందరినీ కూడా పని చేయించడం, ఎవరిని కూడా ఖాళీగా ఉంచడం, అండ్ పని చేయవలసింది ఎవరైనా పని చేయకపోతే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అలాగే అన్ని డిపార్ట్మెంట్ వంద రోజుల్లో మార్పు తీసుకొచ్చి ఇలా వంద రోజులు చేసాం, మేము వంద రోజులు చేసామని చెప్పడం కోసమే ఇవాళ మీటింగ్ పెట్టాం. అలాగే మీ సమస్యలు ఉంటే చెప్పండి, మేము పరిష్కారం చేస్తామని చెప్పి పెట్టడానికి ఇవాళ మీటింగ్ పెట్టాం.
వడ్లమూరు గ్రామం నుండి అంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పెద్దలు రాజప్ప గారు చెప్పడం జరిగింది. ఎక్కడా పేదవాడు కష్టపడకూడదనేటువంటి ఉద్దేశంతో, అంటే మహిళలు కానీ రైతులు కానీ బడుగు బలహీన వర్గాలు కానీ పేద ప్రజలు ఇబ్బంది పడకూడదనేటువంటి ఉద్దేశంతో మరి రాజకీయ ఒక విజనరీ ఉన్నటువంటి నాయకుడు ఒక మంచి పరిపాలన అందించాలనేటువంటి సదుద్దేశంతో పేదల కష్టం తెలిసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ రోజు ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు మన మంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భంగా. ఇక్కడ రెవెన్యూ అధికారి గారు, మండల అభివృద్ధి అధికారు, పెన్షన్ రాకపోతే పెన్షన్ అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ మీరు ఈ రోజు ఇక్కడ అర్జీ ఇవ్వచ్చు. అలాగే ఇక్కడ రైతుల పాస్బుక్లు పడిన రీసర్వేలో అనేక అవకతవకలు జరిగాయి. రీసర్వేలో మనకు తెలుగుదేశం ప్రభుత్వం లేకపోతే జనసేన జగన్ జగన్కి వ్యతిరేకమైన వాళ్ళు ఎవరైనా అంటే ఒక ఐదు సెంట్లు పది సెంట్లు సరిహద్దులు మార్చుకున్నటువంటి దుర్మార్గపు పరిపాలన ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి వైసీపీ పరిపాలన. ఇవన్నీ సరిచేయటం కోసం ఇంకా పరిపాలన అందించాలంటే ఈ వంద రోజులు ముందు సరిచేయడానికి సరిపోయింది. జగన్ పోలవరంలో ఎంత తినేశాడు? పోలవరం డెబ్బై శాతం పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారు కానీ అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు కానీ పూర్తి చేస్తే కనీసం ముప్పై శాతం, మిగిలిన ముప్పై శాతం కూడా పోలవరాన్ని పూర్తి చేయలేనటువంటి అసమర్థ ప్రభుత్వం గత ప్రభుత్వం. ఇప్పుడు వెంటనే పోలవరం మీద రివ్యూ చేయటం, మరి కేంద్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు తేవడం, పోలవరం పూర్తి చేయడానికి సంసిద్ధంగా ఉన్నది ఇప్పుడు ఈ రోజు కూటమి ప్రభుత్వం. అలాగే పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పరిశీలకులు పెద్దాపురం నియోజకవర్గానికి ఎలక్షన్లో కూడా వచ్చారు వెంకటరమణ గారు. ఆయన అంకిల్తో పాటు చెప్పడం జరిగింది. ఇచ్చిన పది రోజుల్లోపే వెయ్యి కోట్లు విడుదల చేసినటువంటి వెయ్యి కోట్లు విడుదల చేసిన ఘనత ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి. మిగతా ఆరు వందల కోట్లు కూడా మళ్ళీ ఇంకొక పదిహేను రోజుల్లో పదహారు వందల కోట్లు కూడా రైతులందరికీ తెలుసు, రైతుల అకౌంట్లో పదహారు వందల కోట్లు జమ చేసాయి. అదే ఇదే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉంటే కనుక రైతులు ఆ డబ్బులు చూడలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు పదహారు వందల కోట్లు తెస్తే అందులో రైతులకు ఆరు వందల కోట్లు ఉన్న వెయ్యి కోట్లు ఒక ఐదు ఆరు ఉన్నారు అతనికి సంబంధించినటువంటి అతని సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాడు. మీరు చూస్తే అతనికి ముఖ్యంగా కులపిచ్చోటే. మీకు మన ఏలేరు వరద బాధితులకి ఇక్కడ రావడం జరిగింది. మీకు పెద్దాపురంలో కిర్లంపూడిలో పెద్ద ఎత్తున గండిలు పడిపోయి ఇటు జగ్గంపేట ఇవన్నీ నష్టపోయాం. సరాసరి గొల్లపురంలో అతనిచ్చినటువంటి జగనన్న కాలనీ మునిగిపోయింది. కాకపోతే అతను తిన్నగా ఎక్కడికి వెళ్ళాడు? నాగులపల్లి వెళ్ళాడు. నాగులపల్లి ఎవరున్నారు? అతని సామాజిక వర్గం ఉంది అక్కడ. ఇక్కడ గొల్లపురంలో కానీ ఇక్కడికి వస్తే అతనికి పలికివాడు ఎవరు లేడు. అతని సామాజిక వర్గం.